జయ శ్రీరామ్. పరీక్షిత్తు అడగగానే శుకమహర్షి చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే, రాజా, నీవు పరమాత్మని మహిమ గురించి ఇంకా తెలుసుకోలేదు. ఆయన యొక్క పాద మహిమ ఎలా మారిందో చూసావు కదా. ఆ పాద మహిమ తగిలి వాళ్ళంతా కూడా పుణ్యగతులు పొందారు. ఈ జ్ఞానంతో భగవంతుని తెలుసుకోవచ్చా అంటే అది ఎప్పటికీ వీలు కాదు. ఒక జ్ఞానం మాత్రమే నింపుకొని నువ్వు ఎంతకాలం నేను జ్ఞానిని, నేను జ్ఞానిని, నేను జ్ఞానుని అంటే ఏమాత్రం ప్రయోజనం లేదు. భక్తి లేని జ్ఞానం ఆయనకి అక్కర్లేదు. ఎందుకు? భక్తి కూడా ఉండాలి. ఆయన ఎప్పుడు కూడా భక్తులకు వశమవుతాడు తప్పితే ఇంకా దేనికి వశం కాడు. అందుకే ముక్తికి మార్గం మొదట భక్తి కావాలి. ఆ భక్తి అనేది లేనప్పుడు, భక్తి అంటే ఏమి మాత్రమే విశ్వాసం, ప్రేమ, ఆనందం, సంతృప్తి ఇవన్నీ ఆయన పట్ల ప్రకటించగలగాలి. పవిత్రత అంటే కంటే ముఖ్యం పవిత్రత. ఇలా ఆయనను శ్రీమన్నారాయణ శక్తిని తెలుసుకోవడం అంత సులభ సాధ్యం కాదు. ఇలా ఎంతోమంది ప్రయత్నించారు, యజ్ఞాలు చేశారు, హోమాలు చేశారు, యాగాలు చేశారు. వీళ్ళందరూ కూడా తృప్తే మిగిలింది కానీ సంతృప్తి చెందలేదు. ఎందుకు? భగవంతుడు స్వీకరించి ఉండవచ్చు, కానీ ఆయన ప్రసాదం అందలేదు. ప్రసాదం అంటే ఏంటి ఇప్పుడు చెప్తాను, తెలుసుకో. ప్రసాదం అంటే పరమాత్మ స్వయంగా తనను ఎవరైతే సంపూర్ణంగా ఆరాధిస్తూ భక్తితో పూజిస్తూ సేవిస్తూ తనకై తపిస్తున్నారు, నిరంతర తపన ఎవరిలో ఉంటుందో అటువంటి వారి కోసం ఆయనే దిగి వస్తారు అని రాక్షసులు కూడా పుణ్యగతులు పొందారు. ఎందుకు? ఆయన పాదస్పర్శ లాంటిది. మరి ఆయన పాదం పెట్టగానే అది మహిమాన్వితమైపోయి వారికి పుణ్యగతులు లభిస్తాయి. అటువంటి పరమాత్మ స్వయంగా దిగి వచ్చాడు. బ్రహ్మదేవుడు పరీక్ష పెట్టాడు, కానీ ఆ పరీక్షలో తన తండ్రికి తాను ఎంత పరీక్ష పెట్టగలను అనేటువంటి ఆలోచన లేకుండా పోయింది బ్రహ్మ అటువంటి సమయంలో. ఎందుకు అంతా విష్ణుమాయ, ఆయన మాయ. ఇప్పుడు రేపల్లె వాసులకు అంతటి మహద్భాగ్యం కలిగింది కంసుడి వలన. కంసుడి దుర్మార్గాలు, దురాక్రమాలు, వాడి విద్వేషాలు, విషపూరితమైనటువంటి నీచ కార్యక్రమాలు, వాడి జాతిని మాత్రం ఆ యాదవ కులంలోనే అనేక వర్గాలు ఉన్నాయి, ముందు చెప్పుకున్నాం. ఆ వర్గాల్లో వీడి వర్గం వాళ్ళని మాత్రమే ఏమి చేయకుండా రాక్షస వర్గం తన వైపు పెట్టుకొని సన్మార్గులను, సాధువులను, ఋషులను, మునులను వీళ్ళందరినీ కూడా పీడించాడు. ఈ కారణం చేత శ్రీ మహావిష్ణువు అక్కడ జన్మించాలనుకో. ఎందుకు? గోసంపద అధికంగా ఉండేది ఈ యొక్క మధురా నగర సమీపంలో ఉండేటువంటి అనేక గ్రామాలు. అందులో రేపల్లె కూడా, వజ్రపురం, రేపల్లె. ఈ రేపల్లె యొక్క ఆయన ఎన్నుకున్నటువంటి ఆ ప్రదేశం దుష్ట శిక్షణ కోసం ఎంచుకున్నాడు. ఎందుకు? ఆ దుష్ట శిక్షణే కాదు, అక్కడ కంసాది రాక్షసులు చంపిన తర్వాత కంసుడిని, చాణూరుని లాంటి వాడిని, అక్రూరుణ్ణి అందరినీ మోక్షసిద్ధి పొందేలా వరమిచ్చిన తర్వాత హస్తిన వైపు ఆయన చూపంతా ఉంటుంది. ఎందుకు? హస్తినలో ఇంకా అతి దుర్మార్గమైన వాళ్ళు ఉన్నారు, ధర్మపరులు ఉన్నారు, కానీ దుర్మార్గులు కూడా వెలిసి ఉన్నారు. ఈ ధర్మ సంరక్షణ ఇన్ని భారాలు ఆయన నెత్తిన పెట్టుకుని వచ్చారు. పాపం ఊరికే రాలేదైనా. శ్రీ మహావిష్ణు అవతారం ధరించాలంటే భూమాత యొక్క కోరిక. ఆమె వచ్చి ప్రార్థించినప్పుడు ఆయన కాదని లేడు. ఎందుకు? ఆయన హృదయదేవి ఆమె కూడా వక్షస్థలంలో ఆమె కూడా ఉంటుంది కనుక వచ్చాడు. అక్కడ ఇప్పుడు ఏం చేస్తాడంటే అనేక గోవులు ఉన్నాయి. ఇప్పుడు సృష్టిలో బాగా గ్రహించు, సృష్టిలో ఉన్న సకలం ఆయనే, సకల జీవరాశులు ఆయనలోనే ఉన్నాయి, ఆయనే సకల జీవరాశుల్లో ఉన్నాడు అన్నప్పుడు అన్నీ ఆయనే కదా, అన్నీ తానే కదా. నువ్వు దాని ఒక్కర భాష్యం చెప్తే ఎట్లా? ఆవులు, గోవులన్నీ కూడా ఆయనే. ఆయన ఏం చేశాడు? లేగదూడలుగా కూడా ఆయనే జన్మించాడు. లేగదూడలుగా జన్మించి అక్కడ ఆవుల యొక్క పాలుని అమృతంలా సేవించాడు. ఆ ఆవుల పాలు తాగాడు.
ఇది చాలా లోతైనటువంటి జ్ఞానం. ఆ జ్ఞానాన్ని మనం తెలుసుకోకపోతే భగవంతుడి మీద ఇంకొక అభిప్రాయం నువ్వు చెప్పినట్టుగా వస్తుంది. అట్లా అభిప్రాయం కాదు. ఎందుకు? విశ్వాత్ముడు, సర్వాత్ముడు, పవిత్రాత్ముడు, పవిత్రమైన ఆయన ఆత్మస్వరూపం అందరిలో ఉంది కదా. ఆ విధంగా ఆలోచించాలి. ఆ యొక్క కోణంలో ఆలోచించాలి. ఒక కోణంలోనే ఆలోచించి ఇంక రెండో కోణం ఉందని మర్చిపోతే ఎట్లా? ఉత్తరం ఉంటే దక్షిణము ఉంది, తూర్పు ఉంటే పడమర కూడా ఉంది. అలాగే పరమాత్మని యొక్క జ్ఞానానికి రెండు వైపులా చాలా జ్ఞానవంతమైనటువంటి సారవంతమైనటువంటి జ్ఞానం ఉంటుంది. ఇప్పుడు అనేక గోపికలు ఎవరైతే భగవంతుని నిత్యం ధ్యానిస్తూ ఆయన పాదసేవ కోసం తపిస్తూ ఉన్నారో ఆ గోకులంలో గోపికలందరూ కూడా గోపాలుల యొక్క ప్రేమ కోసం ఎదురు చూస్తున్నారు. ఆ గోపికలందరికీ కుమారులుగా జన్మించాడు. కుమారులుగా జన్మించి అందరు గోపికల యొక్క పాలు తాగాడు. యశోద పాలు మాత్రమే ఆయన తాగలేదు. అందరూ ఆ గోకుల వాసుల్లో, రేపల్లె వాసుల్లో ఎవరెవరు ఉన్నారో అందరూ వనితల్లో పసిపాపలుగా జన్మించి వాళ్ళ యొక్క పాలు తాగాడు. అంటే ఆయన ఎంత ప్రసాదాన్ని అందుకున్నాడు. ఆయన పాదాలు వాళ్ళ ఒడిలో ఉండాయి. ఆ ఒడిలో ఆ పాదాలు తగులుతూ ఉంటే ఆ స్పర్శకు వాళ్ళు ముక్తి వెంటనే ఏదో గ్రహించగలుగుతున్నారు. ఈయనెవరో వాళ్ళకి అర్థమైపోతూ ఉంది ఉన్నంతసేపు, ఒడిలో ఉన్నంతసేపు. అంటే ఇక్కడ ఆత్మజ్ఞానం తెలుసుకునే తత్వం ఒకటి ఉంది. శ్రీకృష్ణ పరమాత్మ ఏంది, ఇతరుల స్త్రీల యొక్క పాలు తాగడం ఏంది అని నువ్వు అడుగుతున్నావు. పరీక్షిత్తు, చాలా అజ్ఞానంలో ఉన్నావు, చాలా అజ్ఞానంలో ఉన్నావు. శ్రీకృష్ణ పరమాత్మ అంటే పరమాత్మ అయిన వాడు సకల జీవుల్లో ఉన్న జీవాత్మ కూడా ఆయనే కదా. ఆ తత్వం తెలుసుకొని ఆలోచించు. ఆయన కృష్ణుడు పోయి అందరి పాలు తాగేశారు, అందరి స్త్రీల దగ్గర పాలు తాగారు అంటే ఇది ఎంత అజ్ఞానం. జ్ఞానం కావాలి కానీ అజ్ఞానం కాదు కావాల్సింది. ఈ ప్రసాదం వాళ్ళకి అందింది. ఎప్పుడు ఈయన యొక్క నోటితో వాళ్ళ పాలు త్రాగుతున్నప్పుడు వారి ఆ పవిత్ర దేహం ఒక మహత్తరమైనటువంటి పుణ్యదేహంగా మారిపోయింది, అతి పవిత్రమైన దేహంగా మారిపోయింది. అందులో ఉన్నటువంటి ఆత్మ పవిత్రాతి పవిత్రంగా మారిపోయి ఆయనలో లీనమైపోతుంది, లయమైపోతుంది. ఆయన ఎటువంటి వారికి ఎటువంటి కరుణ ఇయ్యాలని చూడు. నిత్యం తప్పించి జపించేటటువంటి ఆ గోమాతలు వాటి పాలు తాగాడు దూడలుగా మారి.
ఈ విధంగా ఆయన ఎత్తుకున్న వాళ్ళ హృదయాలంతా కూడా కాలుతో తంతూ వచ్చాడు. కాలు తగులుతూ వచ్చింది, చేతులతో తగులుతూ వచ్చింది. ఆయన శరీర భాగాలన్నింటిలో ఏది తగిలినా కూడా అంతా కూడా పరమానందమే, పరమానంద భరితమే కదా, పరమ పావనమే కదా, పరమ పవిత్రమే కదా. ఇవన్నీ నువ్వు ఆలోచించవాలి పరీక్షిత్తు. నిన్ను పరీక్ష పెట్టి బతికించినటువంటి మహానుభావుడు లోకేశ్వరుడు, సర్వేశ్వరుడు, విశ్వేశ్వరుడు, సర్వపదుడు. నీవు శ్రీకృష్ణ పరమాత్మ ఏంది వెళ్ళి ప్రతి స్త్రీ పాలు తాగడం ఏంది అని సామాన్య మానవుడుగా అనుకుని నువ్వు ఆలోచిస్తున్నావు, తప్పు కదా. ప్రతి గోపిక కూడా తన పాలు ఇస్తుందంటే తన బిడ్డకి ఇస్తుంది, ఆమె కృష్ణుడికి ఇవ్వడం లేదు. అక్కడ తన బిడ్డలకి ఇస్తుంది. గోమాతలు కూడా తన బిడ్డలకి దూడ రూపంలో ఇస్తుంది. కానీ అన్ని రూపాల్లో ఆయన ఉన్నాడు. అందరి రూపాల్లో ఉన్నటువంటి ఆత్మస్వరూపుడైన వాడు ఆ తల్లుల రూపాల్లో కూడా, ఆ తల్లుల్లో కూడా ఆత్మరూపమై ఉన్నాడు. గోవుల యొక్క రూపాల్లో కూడా ఆత్మతత్వంలో ఉన్నాడు. అందులో ఉన్నది ఆయన ఆత్మే కదా. మరి ఈ జ్ఞానాన్ని గ్రహించకుండా శ్రీకృష్ణ పరమాత్మ వెన్న దొంగిలించాడు, శ్రీకృష్ణ పరమాత్మ పెరుగు దొంగిలించాడు, మనసు దొంగిలించాడు, కన్నెల మనసు దొంగిలించినాడు, అది దొంగిలించాడు, ఇది దొంగ దొంగ అంటారు కానీ అంటారు. మనం ఎంత దొంగలమో మనకు అర్థం కాదు. మనలో ఏ దొంగలు దాక్కుంటారో కూడా మనకు తెలియదు. ఎందుకు ఆలోచించాం మన గురించి? మన గురించి ఎప్పుడు మనం ఆలోచించాం. ఇతరుల గురించి, ఇతరులు ఏం చెడ్డ పనులు చేస్తూ ఉండరు, ఇతరులు ఏమేమి పరిహార పనులు చేస్తూ ఉండరు, వాళ్ళని ఏ విధంగా సమాజంలో ఎత్తి చూపాలి, వాళ్ళ పరువు తీయాలి, ఈ విధంగానే ఉంటుంది ఎక్కువ శాతం మానవుల్లో. మహాత్ములు పుణ్యాత్ములు అంటే సత్వగుణం కలిగిన వాళ్ళు అలాంటి పనులు చేయరు. రజోగుణం తమోగుణం కలిగిన వాళ్ళే ఈ పనులు చేస్తూ ఉంటారు. దూషణ భూషణాలు 24 గంటలు ఇదే పని వాళ్ళకి, ఇంకేం వేరే ఆలోచన రాదు. పరమాత్ముని ఆలోచన రావాలి అంటే పరమపదమైనటువంటి మనస్సు అటువైపు మనం ప్రసరింప చేస్తే ఆ పరమాత్ముడు ఆయన యొక్క జ్ఞానం ఏదో మనకు అర్థమవుతుంది. ఆయన గోపికల పాలు తాగాడు అని అంటుంటే పసిబిడ్డలు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆత్మ అందులో ఉన్నాయి కదా, ఆ పాలు తాగాడు ఆయన, వాళ్ళకి మోక్షాన్ని ఇచ్చే పరిస్థితికి తీసుకొచ్చాడు. కనుక పరమాత్మ యొక్క జననం లోక కళ్యాణంగా ఉంటుంది, లోకానికి ఒక పరిపూర్ణ జ్ఞానాన్ని అందించేదిగా ఉంది. ఇది తెలుసుకో పరీక్షిత్తు అని చెప్తాడు శుకమహర్షి. వ్యాస భగవానుడు రాసినటువంటి ఈ యొక్క భాగవతంలో అమితమైనటువంటి జ్ఞానం మనకు తెలుసుకోవాలనంటే లోతులోకి వెళ్తుంటే కానీ అర్థం కాదు. నమో గోవింద నమో గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీకృష్ణం వందే జగద్గురు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు.